ఏమి ఆలోచిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. నేను నా జీవితంలో ఇంత ప్రజాదరణ పొందిన నాయకుడు, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా, ఈ సంస్కృతి ఆ సంస్కృతి అని తేడా లేకుండా అన్ని రకాల సంస్కృతుల, భాషల, ప్రాంతాల ప్రజలు కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి గుజరాత్ వరకు మా మోడీ, మా మోడీ, మా ప్రధానమంత్రి అని చెప్పి గల్లెగిరేసి గౌరవంగా చెప్పుకునే పరిస్థితి వచ్చింది. మోడీ గారు 2014 రాకముందు దేశ ప్రజానీకానికి గుజరాత్ గొప్పగా అభివృద్ధి చేసిండట, గుజరాత్ మోడల్ దేశానికి అమలు చేస్తారట. 10-12 సంవత్సరాల కాలం పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా మచ్చ లేకుండా, ఎక్కడ స్కామ్ లేకుండా గొప్పగా పరిపాలించినట. వారు దేశానికి ప్రధానమంత్రి అయితే దేశం బాగుపడతట అని చెప్పి ఆనాడు ప్రజలు గుసగుసలు పెట్టుకొని సంకీర్ణ రాజకీయాలు దేశాన్ని పాలిస్తున్న రోజులలో సంకీర్ణ రాజకీయాలతో దేశ ప్రజానికం విసిగి వేసాని సందర్భంలో సంకీర్ణ రాజకీయాలకు కాలం చెల్లిపోయింది. ప్రభుత్వం అంటూ ఉంటే పటిష్టంగా ఉండాలి, ఎక్కడ శశపిశలకు ఆస్కారం లేకుండా ఏ నిర్ణయం